మరోసారి Bandi Sanjay వ్యాఖ్యలు కీలకంగా మారాయి. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ నేతలపై ఫైర్ అవుతున్నారు Bandi Sanjay. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ నేతల్ని గ్రామాల్లో తిరగనివ్వమంటున్నారు Bandi Sanjay. హామీలు అడిగితే నిందలు వేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. రాముడి జన్మస్థలంపై నేను మాట్లాడితే రాజకీయం చేస్తున్నారు, మీరు నన్ను గెలికారు, ఇకపై తెలంగాణ అంతా తిరుగుతా అని వ్యాఖ్యానించారు Bandi Sanjay.
ఆయనే నేను వాళ్ళ అమ్మని అన్నా అని చెప్పి ఏదో తప్పుడు చేసి వాళ్ళ అమ్మని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తాను. ఆయన నేను ఇప్పటికైనా చెప్తున్నా, నువ్వు మీ అమ్మని పెట్టుకొని రాజకీయం చేస్తే నాకేం అభ్యంతరం లేదు, అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నా. నీ విజ్ఞత లేకుండా నువ్వు మాట్లాడితే ప్రజలు నీ విజ్ఞత గురించి ఆలోచిస్తారు. ఎవరి అమ్మను ఎవరు కించపరిచినా వాడు మూర్ఖుడక. నేను చెప్పిన వాళ్ళకు, మీరు బిడ్డ ఏదో అనుకుంటున్నారు, మీరు గెలిచి 80 రోజులే, 100 రోజుల లోపల 6 గ్యారెంటీ తీస్తారా లేదా? మీరు 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేయకుంటే కోడిగుడ్లు మా కార్యకర్తల మీద కాదు, ప్రజలందరూ ఏం చేస్తారు, కోడిగుడ్లు పట్టుకొని రాళ్ళు పట్టుకొని మిమ్మల్ని కొడతారన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫస్ట్ గుర్తుంచుకోవాలి.